గణిత శాస్త్ర అభిమానులకు భారత జాతీయ గణిత దినోత్సవ శుభాకాంక్షలు శుభాభినందనలు గణితం మానవ నేస్తం గణితం జీవన సూత్రం గణితం అభివృద్ధి మంత్రం గణితం అంటే సమస్య తోరణం గణితం అంటే సాధన సోపానం గణితం అంటే మేధో గణితం అంటే యుద్ధ తంత్రం గణితం అంటే విజయ మంత్రం గణితం అంటే అద్భుత యంత్రం గణితం అంటే ఓ ఆట గణితం అంటే ఓ మంచి మాట గణితం వేస్తుంది నీ జీవితానికి పూల బాట గణితం నీ నేస్తమైతే ఆ గగనాన్నే తాకవచ్చు గణితం నీ సొంతమైతే ఏ సమస్యకైనా పరిష్కారం చూపవచ్చు గణితం నీ ఆర్తి అయితే ఘనకీర్తిని పొందవచ్చు ఆస్తి అష్ట ఐశ్వర్యాలు అనుభవించవచ్చు హాయిగా ఆనందంగా జీవించవచ్చు గణిత శాస్త్ర గమనం గణితం స్వరణం అనే గేయ రచయిత రచన శ్రీ ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు ప్రిన్సిపాల్ గానం పగడాల శ్రీనివాసులు ఫిజిక్స్ లెక్చరర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కల్వకుర్తి గణితం గమనం గణితం స్వరణం గణితం అమరం గణితం మధురం గణితం గమనం గణితం స్వరణం గణితం అమరం గణితం మధురం గణితం గమనం గణితం స్మరణం గణితం అమరం గణితం మధురం గణితం గమనం గణితం స్మరణం గణితం అమరం గణితం మధురం గణితం అల్పే కటినమనే ఓనే కఠినమే భయం ఎందుకులే ఊ గణిత గణితాన్ని ప్రేమిస్తే అది అవుతుంది అతి సులభం గణితాన్ని ప్రేమిస్తే అది అవుతుంది అతి సులభం కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతే చేతి గణితమురా కళ్ళ చేతి గణితమురా కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతే చేతి గణితమురా కళ నిరే గణితమురా గణితం గమనం గణితం స్మరణం గణితం అమరం గణితం మధురం గణితం గమనం గణితం స్మరణం గణితం అమరం గణితం మధురం గణితం ప్రాణం గణితం జ్ఞానం గణితం మానం అభిమానం గణితం ప్రాణం గణితం జ్ఞానం గణితం మానం అభిమానం గణితాన్ని నేచు మన జీవన గతిని మార్చుకుందాం గణితాన్ని నేర్చుకుని మన జీవన గతిని మార్చుకుందాం గణితాన్ని నమ్ముకొని మన జీవిత లక్ష్యం చేరుకుందాం గణితాన్ని నమ్ముకొని మన జీవిత లక్ష్యం చేరుకుందాం నీ బంగారు నీ బంగారు భవితకు బాటలు వేసే ఆయుధమేగి గణితము రాష్టం గణితమురా బంగారు పవితకు గణితం మానం అభిమానం గణితం ప్రాణం గణితం మానం గణితం మానం అభిమానం గణితం శక్తి గణితం యుక్తి గణితం భుక్తి గణితం భక్తి గణితం శక్తి గణితం యుక్తి గణితం భక్తి గణితం భక్తి గణితాన్ని సాధన చేస్తే నీ మెదడు పదునెక్కు గణితాన్ని సాధన చేస్తే నీ మెదడు పదునెక్కు ఏ సమస్య తైనా పరిష్కారము మనసుకు తట్టు సమస్యతయినా పరిష్కారము అవలీలని మనసుకు తట్టు గణితం అంటే ఓ మత్తు అది తరగని చెరగని మత్తు గణితం అంటే ఓ మత్తు గమ్మత్తు ూమి ఆనందానికి ఐశ్వర్యానికి మూల మంత్రము గణితమురా ముమ్మాటికి నిజమిది మరువకురా ఆనందానికి ఐశ్వర్యానికి మూల మంత్రమే గణితముర ముమ్మాటికి నిజమిది మరువకురా గణితం గమనం గణితం స్మరణం గణితం అమరం గణితం మధురం గణితం గమనం గణితం స్మరణ గణితం అమరం గణితం మధురం గణితం అంటే కఠిన మన భయమెందుకులే ఓ నేస్తం గణితం అంటే కఠినమనే లేవో నేస్తం నీ ప్రేమిస్తే అది అవుతుంది అతి సులభం ప్రేమిస్తే అది అవుతుంది అతి సులభం నీ కష్టాలనైనా కన్నీలనైనా కడతే చేది గణితమురా కల నెరవే గణితమురా కష్టాలనైనా కన్నీలనైనా తడతే గణితమురా కల నెరవే மரம்ணிம் மதுரம் கணிதம் கமனம் கணிதம் சரணம் கணிதம் அமரம் கணிதம் மதுரம் கணிதம் மாணம் கணிதம் ஜானம் கணிதம் மானம் அபிமானம் பானம் கணிதம் ஜானம் கணிதம் மாணம் గణితం శక్తి గణితం యుక్తి గణితం భుక్తి గణితం భక్తి గణితం శక్తి గణితం యుక్తి గణితం గణితం భక్తి గణితం గమనం గణితం స్వరణం గణితం గమనం గణితం మధురం గణితం గమనం గణితం స్మరణం గణితం అమరం గణితం మధురం గణితం స్మరణం గణితం మధురం గణితం అమర